Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ప్రతిరోజులాగా ఈరోజు కూడా మనం బాబాగారి నుంచి ఒక మంచి సద్గురు వాక్కును తెలుసుకుందాం. మనము బాబాగారి దివ్యానుగ్రహంతో ఎన్నో మంచి మంచి కథలను తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్క కథలో కూడా ఏదో ఒక పరమార్థము ఉంటుంది. అవి మనకు బాబాగారు చెప్పిన సందేశాలుగా, మన జీవితాలకు ఉపయోగపడేవిగా, ఆ గురు సందేశాలుగా మనం తెలుసుకొని పాటించగలిగితే మనం కోరుకునే వాటిని న్యాయంగా ధర్మంగా పొందే అవకాశం మనకు కలుగుతుంది అని ఎప్పుడూ కూడా బాబాగారు మనతో చెబుతూ ఉంటారు. బాబాగారు మనకు చెప్పే ప్రతి మాట కూడా గురుతుల్యమైనది. వాటిని ఆచరించిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఎప్పుడూ బాధపడవలసిన అవసరం లేదు. మనకు ఉన్న ప్రతి కష్టాన్ని కూడా మన సాయి తండ్రికే చెప్పుకుంటాం. మన సాయి తండ్రికి అన్ని విషయాలు తెలుసు. ఏ సమయంలో మనకు ఏది ఇవ్వాలో, ఎప్పుడు మనం కోరుకున్నది మనకు అందించాలో, మనం కోరుకున్న వాటిని పొందేలా అప్పుడప్పుడు బాబాగారు మనల్ని పరీక్షిస్తూ ఉంటారు, హెచ్చరిస్తూ ఉంటారు, మన బుద్ధిని మేల్కొల్పుతూ ఉంటారు. మన మనస్సు కోరినవి కాకుండా మనకు ఏవి అవసరమో అవి తప్పకుండా అనుగ్రహిస్తాను అని మన సాయి తండ్రి ప్రతి నిమిషము చెబుతూనే ఉంటారు. మనకు సాయి సచరిత్రలో కూడా ఇదే విషయాన్ని బాబాగారు ఎప్పుడూ మనతో చెబుతూనే ఉంటారు. అలాగే ఒక అద్భుతమైన విషయాన్ని ఈరోజు కూడా బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. మరి బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థం ఏమిటో ఆ తండ్రి అనుగ్రహంతోనే తెలుసుకుందాం. తల్లి, నీకు ఒక మంచి అవకాశాన్ని త్వరలో నేను కల్పించబోతున్నాను. అలాగే ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాను. తల్లి, ఎన్నో కోట్ల జన్మలలో ఒక్కసారి మాత్రమే అమూల్యమైన మానవ జన్మ దైవానుగ్రహంతో లభిస్తుంది. అలాంటి మనిషి జన్మను పట్టి పీడించేది మనస్సే. అందుకే నేను నీ శ్రేయస్సు కోరి చెప్పే ఈ మాటలను శ్రద్ధగా ఆలకించి చూడు. తల్లి, నీ మనస్సు కోరే వాటిని నీవు అడిగేటప్పుడు బుద్ధి బలంతో ఆలోచించి చూడు. నీకు నచ్చిన మంచి నిర్ణయాన్ని తీసుకో. నీ జీవితమంతా నువ్వు కోరుకున్న ఆనందంతో గడిచిపోతుంది.
తల్లి, నీ జీవితాన్ని నేను చెప్పినట్లుగా నీ బాధ్యతను నాకు అప్పగించు. నీకు ఎలాంటి సంతోషం కావాలో, ఎప్పుడు అది నేను నీకు ఇవ్వాలో దానిని నేనే నీ తండ్రిగా నీకు వరంగా అనుగ్రహిస్తాను. తల్లి, నీ చుట్టూ ఎంతమంది ఉన్నా నీకు స్వేచ్ఛ, సంతోషము లేదు. ఎందుకంటే నువ్వు ఏది పొందాలి అని కోరుకుంటున్నావో దానిని వెతుక్కుంటూ నీ చుట్టూ ఉండే సంతోషాన్ని వదిలేసి నీ మనస్సు దూరంగా వెళ్ళిపోతున్నది. బిడ్డ, నీ హృదయం లేని చోట నీకు సంతోషం ఎలా ఉంటుంది? నీ మనస్సు కుదురుగా ఉండని చోట నీకు ఆనందం ఎలా ఉంటుంది? తల్లి, నీ మనస్సు కోరిన వాటిని నువ్వు ఎలా పొందుతావో అది నేను నీకు తెలియజేస్తాను. నాపై నమ్మకంతో శ్రద్ధగా వినుబిడ్డ అని ఒక మంచి సందేశాన్ని బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెబుతున్న ఈ మాటలలోని పరమార్థాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో వృషికేతుడు అనే ఒక గురువు ఉంటాడు. అతని దగ్గర విద్యాసాగరుడు అనే ఒక శిష్యుడు ఉంటాడు. విద్యాసాగరుడు ఎంతో తెలివైనవాడు, వినయము జ్ఞానము కలిగినవాడు. ఒకరోజు విద్యాసాగరుడు తన గురువుతో అతను కాశీ వెళ్ళాలని, ఆ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవాలని కోరుకుంటున్నానని చెప్తాడు. ఆ మాటలు వింటూనే అతని అంత చిన్న వయసులో అటువంటి జ్ఞానం కలగటం అది అంతా కూడా విశ్వేశ్వరుడి అనుగ్రహమని, ఆ తండ్రి పిలుపు నీకు ఈ విధంగా అందినది, వెళ్ళి రమ్మనమని శిష్యుణ్ణి పంపిస్తాడు. విద్యాసాగరుడు కాశీకి వెళ్ళడానికి కావలసిన కొంత ధనాన్ని కూడా గురువు ఇస్తాడు. ఆ ధనం తన దగ్గరే జాగ్రత్తగా ఉంచుకొని ఎంతో దూరం ప్రయాణం చేసి మధ్యాహ్నానికి ఒక గ్రామాన్ని చేరుకుంటాడు. అయితే ఆ సమయంలో విద్యాసాగరుడి చెప్పు ఒకటి తెగిపోతుంది. అది చూస్తూ ఆ చెప్పు కుట్టించుకునేందుకు అక్కడ ఎవరైనా కనపడితే తన చెప్పును బాగు చేయించుకుని అతను మరికొంత దూరం ప్రయాణం చేసి ఆ రోజు రాత్రి పూర్తి అయ్యేలోపు అతను అడవిని దాటి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటాడు. ఆ సమయంలో విద్యాసాగరుడికి అక్కడ ఒక చెట్టు కింద చెప్పులు కుట్టుకునే అతను కనపడతాడు. అతనిని చూసి తన చెప్పు కుట్టివ్వమని అడుగుతాడు. విద్యాసాగరుడు కోరినట్లుగానే అతను ఆ చెప్పులను కుట్టిస్తూ విద్యాసాగరుడు ఎవరో, అతను ఎక్కడికి వెళుతున్నాడో తెలుసుకుని అతను ఎంతో గొప్పవాడని, అదృష్టవంతుడని, అందుకనే కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటున్నాడని అతనితో అంటాడు. అతని మాటలు విన్న విద్యాసాగరుడు అతను చెప్పులు కుట్టే విధానం చూసి ఎంతో సంతోషిస్తాడు. అతను కుట్టిన చెప్పుల విధానము ఒక్క కుట్టు కూడా బయటకు కనపడకుండా ఎంతో చక్కగా కుట్టిన ఆ పనితనము చూసి విద్యాసాగరుడు సంతోషించి ఒక వెండి కాసును ఇవ్వబోతాడు. విద్యాసాగరుడి చేతుల్లోని వెండి కాసును అతని దగ్గరే ఉంచమని, ఈ చెప్పులు కుట్టుకునేవాడు ఆ ఈశ్వరుడికి ఇవ్వగలిగింది అదేనని, అతని పేరు మీద ఆ కాశీ విశ్వేశ్వరుడి దేవాలయంలో ఆ వెండి కాసును కానుకగా సమర్పించమని, అతని పేరు గోవిందుడని చెప్తాడు. గోవిందుడు చెప్పినట్లుగానే ఆ వెండి కాసును విద్యాధరుడు తన భుజాన కప్పుకున్న శాలువాలో ముడికట్టి అతను తనతో పాటు తెచ్చుకున్న డబ్బులలో ఉంచకుండా వేరుగా ఉంచుతాడు. అక్కడి నుంచి ప్రయాణం చేసి అడవిలో కొంత దూరం నడిచి వెళతాడు. అయితే ఆ సమయంలో ఎదురు వస్తున్న ఒక పెద్ద బందిపోటు దొంగ విద్యాసాగరుణ్ణి అడ్డగించి అతని దగ్గర ఉన్న ధనమంతా ఇవ్వకపోతే విద్యాసాగరుణ్ణి చంపేస్తానంటాడు. అందుకు విద్యాసాగరుడు అతను అతను తన దారి ఖర్చుల కోసం తన గురువు దగ్గర నుంచి తెచ్చుకున్న వంద వెండి కాసులను ఆ బందిపోటు దొంగకు ఇచ్చేస్తాడు. అయితే అవి తీసుకుంటున్న ఆ దొంగ అతన్ని భుజం పైన ఉన్న శాలువాలోని ఆ కాసును కూడా ఇవ్వమని అడుగుతాడు. అందుకు విద్యాధరుడు ఆ కాసు తనది కాదని, ఒక చెప్పులు కుట్టుకునేవాడు ఆ విశ్వనాథుడి మీద భక్తి నమ్మకంతో ఆ తండ్రికి కానుకగా దీనిని వెయ్యమని ఇచ్చాడని చెప్తాడు. ఆ మాటలు వింటున్న గజ దొంగ ఒక చెప్పులు కుట్టుకునేవాడి దగ్గర వెండి కాసు ఏమిటని ఆశ్చర్యంగా అతడిని అడిగినప్పుడు విద్యాధరుడు అతని దగ్గర అంతకుముందు ఏ వెండి కాసులు లేవని, అతని చెప్పులు కుట్టే విధానము పనితనము చూసి ఆ పని ఇతనికి నచ్చడంతో ఇతనే తనకు ఆ వెండి కాసును ఇచ్చాడని, అయితే అతని పని వలన దొరికిన ఆ వెండి కాసు అతనిదే కాబట్టి అది తిరిగి కాశీ విశ్వనాథుడికి ఇవ్వమని అతనే ఇచ్చేశాడని చెప్తాడు. విద్యాధరుడి మాటలు విన్న గజ దొంగ ఒక చెప్పులు కుట్టుకునేవాడు కాశీ విశ్వేశ్వరుడికి వెండి కాసును కానుకగా ఇచ్చినప్పుడు నేను ఎంతో మంది దగ్గర ఎంతో బంగారాన్ని వెండిని తీసుకువచ్చిన ఒక పెద్ద గజ దొంగనయ్యుండి నేను ఆ తండ్రికి కానుకగా ఏదీ ఇవ్వకపోతే బాగుండదని ఆలోచించిన అతను ఇతని దగ్గర తీసుకున్న వెండి బంగారు కాసులు వంద అతనికే ఇస్తూ, ఇవి నా పేరు మీద, అంటే గజ దొంగ మల్లుడి పేరు మీద ఆ కాశీ విశ్వేశ్వరుడి హుండీలో కానుకగా వెయ్యమని అతనికి ఇస్తాడు. గజదొంగ తనకు ఇచ్చిన ధనాన్ని తీసుకున్న విద్యాసాగరుడు ఆ ధనం కూడా వేరుగా జాగ్రత్తగా ఉంచి అతను ఆ అడవిలో మరికొంత దూరం ప్రయాణం చేస్తుంటాడు. అడవి దాటుతున్న సమయంలో అతని ఎదురుగా ఒక పెద్ద బ్రహ్మరాక్షసుడు వచ్చి నిలబడతాడు. అతన్ని చూస్తూనే ఒక క్షణం భయభ్రాంతులమైన విద్యాసాగరుడితో, నేను నిన్ను చంపుకు తింటాను, నాకు ఆహారం లేక ఎన్నో రోజుల నుంచి పస్తులు ఉంటున్నానని విద్యాసాగరుడితో చెప్తాడు. ఆ మాటలు వింటున్న విద్యాసాగరుడు బ్రహ్మరాక్షసుడితో, నాకు ఒక పదిహేను రోజుల సమయం ఇవ్వు, నేను కాశీ ప్రయాణమవుతున్నాను, తిరిగి వచ్చేటప్పుడు తప్పకుండా నువ్వు నన్ను తినుదువుగానని అతనితో చెప్తాడు. ఆ మాటలు వింటున్న బ్రహ్మరాక్షసుడు, ఇప్పుడు నిన్ను విడిచిపెడితే నువ్వు మళ్ళీ తిరిగి వస్తావనే నమ్మకం నాకేంటి, నేను నిన్ను తప్పక తినాల్సిందేనని అంటాడు. అందుకు అతను, నా ఒక్కడి ప్రయాణమే అయితే నువ్వు తినేయచ్చు, కానీ నాతో పాటు ముగ్గురి ప్రయాణం ఆగిపోతుంది. నన్ను నీవు పంపకపోతే నేను విశ్వేశ్వరుణ్ణి చూడడానికి వెళతానని ఆ విశ్వేశ్వరుడితో అనుకున్నాను కదా. ఆ పాపకర్మ నన్ను నమ్మి నేను విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వెళుతున్నాను అనేసరికి వాళ్ళు కొంత వెండి కాసులను ఆ కాశీ విశ్వేశ్వరుడికి కానుకగా ఇచ్చారు. అయితే ఇప్పుడు నేను కాశీకి వెళ్ళకపోతే ఈ కానుక ఆ విశ్వేశ్వరుడికి చేరదు. అప్పుడు ఆ పాపం కూడా నీకే కలుగుతుందని, దీని మొత్తానికి నువ్వే కారకుడివి అవుతావు. నాకు ఒక అవకాశం ఇస్తే నేను తిరిగి వచ్చేటప్పుడు నువ్వు నన్ను తప్పక తినవచ్చని విద్యాసాగరుడు అన్ని విషయాలను కూడా ఆ రాక్షసుడితో చెప్తాడు. విద్యాసాగరుడి మాటలు విన్న రాక్షసుడు ఆ బందిపోటు దొంగ వంద కాసులను స్వామివారికి కానుకగా ఇచ్చాడు. చెప్పులు కుట్టుకునేవాడు వాడి శక్తికి తగినట్టు ఒక వెండి కాసును కూడా ఇచ్చాడు. కానీ నేనే ఆ విశ్వేశ్వరుడికి ఏమీ ఇవ్వలేకపోతున్నాను కదా అని బాధపడుతున్న సమయంలో నన్ను ప్రాణాలతో విడిచిన పుణ్యం నీకు లభిస్తుందని అతడిని ప్రాణాలతో పోనివ్వమని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న బ్రహ్మరాక్షసుడు విద్యాసాగరుడు చెప్పిన ప్రతి మాట నిజమే కావచ్చు. నేను అతడిని విడిచిపెడితే నిజంగానే నాకు ఆ పుణ్య ఫలితం లభిస్తుందని అతని మాటలు నమ్మి విద్యాసాగరుణ్ణి విడిచిపెడతాడు. విద్యాసాగరుడు అనుకున్నట్లుగానే కాశీకి చేరి కొద్ది రోజులు ఆ కాశీలోనే గడిపి విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుని తరువాత తిరిగి ప్రయాణమై బయలుదేరి వస్తుంటాడు. అతను తిరిగి బ్రహ్మరాక్షసుడి దగ్గరకు వచ్చేటప్పటికి పదిహేను రోజుల సమయం పడుతుంది. బ్రహ్మరాక్షసుడు విద్యాసాగరుణ్ణి చూస్తూనే ఎంతో సంతోషంగా అతనికి ప్రణమిల్లుతూ, నువ్వు చేసిన మేలు ఎంతో గొప్పది. నీకు ఏదైనా ఉపకారం చేసేందుకే నేను ఇక్కడ ఉన్నాను. నీ వలన నేను ఇప్పుడు దివ్యలోకాలకు వెళుతున్నానని అతనితో చెప్తాడు. ఆ మాటలు వింటూనే విద్యాసాగరుడు ఆశ్చర్యపోతాడు. అతను తనకు చేసిన మేలు ఏమున్నదని అడిగినప్పుడు, నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటూ నేను నిన్ను ఈ విధంగా చూడగలుగుతున్నాను అంటే అదంతా కూడా ఆ బ్రహ్మరాక్షసుడి వలనే. అతను నన్ను ప్రాణాలతో విడిచిపెట్టబట్టే నేను ఇక్కడకు వచ్చి నిన్ను చూడగలుగుతున్నానని నువ్వు ఆ విశ్వేశ్వరుడి ముందు నిల్చొని నన్ను తలిచావు. ఆ క్షణమే నాలోని రాక్షసత్వం నశించి నాకు దివ్య రూపం కలిగిందని నేను ఇప్పుడు స్వర్గానికి వెళుతున్నానని చెప్తాడు. బ్రహ్మరాక్షసుడు చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోయిన విద్యాసాగరుడు తనకు ఏ కోరికలు లేవని అతడిని స్వర్గానికి వెళ్ళవచ్చని చెప్తాడు. అక్కడి నుంచి ప్రయాణం చేస్తూ బ్రహ్మరాక్షసుడి గురించే ఆలోచిస్తూ వస్తున్న విద్యాసాగరుడికి దొంగ ఏ విధంగా ఉన్నాడో ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలనుకొని అతను తిరిగి ఆ దొంగ ఉండే ప్రదేశానికి వెళతాడు. అయితే అక్కడ మల్లుడు ఎక్కడా కూడా కనిపించడు. కొంతమంది కోయజాతి వాళ్ళు వాళ్ళ రాజును ఊరేగిస్తూ తీసుకువెళుతుంటారు. అది చూసిన అతను ఇక్కడ మల్లుడు అనే వ్యక్తి ఉండాలని, అతను ఎక్కడ ఉన్నాడని ఆ రాజును అడుగుతాడు.
ఆ కోయరాజు అతన్ని చూస్తూనే, స్వామి, నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేనే గజదొంగ మల్లుడిని. నేను ఇప్పుడు ఈ గూడెం ప్రజలకు నాయకుణ్ణి అయ్యాను. అదంతా కూడా ఆ విశ్వేశ్వరుడికి నేను ఇచ్చుకున్న చిన్న కానుక వల్ల ఆ తండ్రి నన్ను అనుగ్రహించి నాకు ఇంత మంచి స్థితిని కలిగించాడని చెప్తాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోతున్న విద్యాసాగరుడు, నువ్వు ఈ ప్రజలకు రాజువు ఎలా అయ్యావని అడుగుతాడు. అందుకు మల్లుడు, అంతకుముందు ఈ గూడానికి ఉన్న నాయకుడు చనిపోయాడు. అతను చనిపోయిన తరువాత మళ్ళీ వాళ్ళు రాజును ఎంచుకునే ప్రక్రియలో వాళ్ళ దగ్గర ఒక దేవతా పక్షి ఉంటుంది. ఆ పక్షి ఎవరి మీద అయితే వచ్చి వాలుతుందో వాళ్ళనే ఈ ప్రజలు గూడానికి నాయకుడిగా ఎన్నుకుంటారు. అలా ఒకరోజు నేను దొంగతనానికి వెళ్ళి వస్తున్న సమయంలో ఈ పక్షి ఎక్కడ నుంచో ఎగురుకుంటూ వచ్చి నా భుజాన వాలింది. అలా నేను ఈ గూడానికి నాయకుణ్ణి అయ్యాను. ఇదంతా కూడా ఆ రోజు ఆ విశ్వేశ్వరుడి మీద నమ్మకంతో ఆ చెప్పులవాడు మీకు ఒక నాణ్యాన్ని ఇచ్చాడు కదా అనే ఆలోచనతో నేను నా శక్తి కొలది ఆ రోజు నేను సంపాదించుకునే ఆ వంద నాణాలను మీకే ఇచ్చానని, అవి తీసుకువెళ్ళి మీరు ఆ కాశీ విశ్వేశ్వరుడికి ఇవ్వటం వలన నాకు ఇటువంటి గొప్ప ఫలితం లభించిందని చెప్తాడు. మల్లుడి మాటలు విన్న విద్యాసాగరుడు ఎంతో ఆశ్చర్యంతో, ఒక దొంగ జీవితంలోనే ఇంత గొప్ప మార్పు కలిగితే అందరికన్నా కూడా ముందుగా నా మాటలు నమ్మి తన శక్తికి మించి ఒక వెండి కాసును నాకు ఇచ్చి ఆ కాశీ విశ్వేశ్వరుడికి కానుకగా ఇవ్వమన్న ఆ చెప్పులు కుట్టుకునే అతను ఎలా ఉన్నాడో తెలుసుకోవాలనుకుని అతడి కోసం ఆ గ్రామానికి వెళతాడు. అయితే ఆ చెట్టు కింద గోవిందుడు కనిపించడు. కొంతసేపు అక్కడే అతని కోసం ఎదురు చూసిన విద్యాసాగరుడు ఆ దగ్గరలో ఉన్న ఒక చెప్పుల షాపు దగ్గరకు వెళ్ళి గోవిందుడు అనే చెప్పులు కుట్టుకునే వ్యక్తి అక్కడ ఉండాలని, అతను ఇప్పుడు అక్కడ లేడు, ఎక్కడకు వెళ్ళాడో తెలిస్తే చెప్పమని అడుగుతాడు. ఆ మాటలకు అతను ఆశ్చర్యంగా విద్యాసాగరుడి వైపు చూస్తూ, స్వామి, మీరు నన్ను గుర్తించలేదా? మీరే నా దగ్గర చెప్పులు కుట్టించుకొని నాకు వెండి కాసు ఇచ్చిన వారు కదా, నేను మిమ్మల్ని గుర్తించానని, నేనే గోవిందుడినని అతను అతనితో చెప్తాడు. ఆ మాటలు వింటున్న విద్యాసాగరుడు ఎదురుగా ఉన్నది గోవిందుడేనని అప్పుడు గుర్తిస్తాడు. గోవిందుడితో, నీ జీవితంలో ఇంత గొప్ప మార్పు ఎలా జరిగిందని అడుగుతాడు. అందుకు అతను, మీరు చెప్పిన మాటల వలనేనని, ఆ మాటల మీద నమ్మకంతో నేను ఆ విశ్వేశ్వరుడికి ఒక వెండి కాసును ఇచ్చిన తరువాత మీరు వెళ్ళిపోయిన ఒక వారం రోజుల తరువాత మా గ్రామానికి మహారాజు వచ్చారు. ఆయన గ్రామ పరిస్థితి ఎలా ఉందో పరిశీలిస్తూ అన్ని ప్రదేశాలు తిరుగుతూ ఈ వైపుకు కూడా వచ్చారు. ఆ సమయంలో మహారాజు చెప్పు తెగిపోయింది. అయితే నేను తప్ప ఇక్కడ చెప్పులు కుట్టేవాళ్ళు ఎవరూ కూడా లేరు. మహారాజు ఆ చెప్పును నాకు ఇచ్చి కుట్టివ్వమన్నారు. నేను మహారాజుకు ఆ చెప్పును కుట్టిచ్చాను. మీకు నచ్చినట్లుగానే మహారాజుకు కూడా నేను చెప్పులు కుట్టే వైనం ఎంతో నచ్చింది.
అది నచ్చిన మహారాజు తను నాకు ఎంతో విలువైన కానుకగా ఒక వెయ్యి బంగారు కాసులను ఇచ్చాడు. ఆ ధనంతో నేను ఈ కొట్టును పెట్టుకున్నాను. మహారాజు అంతటి వాడినే చెప్పులు కుట్టించి మెప్పించటం వలన ఊరి ప్రజలు అందరూ కూడా ఈ రోజున నా దగ్గరకు వచ్చి వాళ్లకు కావాల్సిన చెప్పులను కొనుక్కోవటము, కుట్టించటము చేస్తున్నారు. ఇలా నేను ఇప్పుడు ఒక మంచి స్థితిలోకి వచ్చానని, దీనంతటికీ కారణం మీరేనని ఆ రోజు మీరు చెప్పిన మాటలు నమ్మి నేను ఆ విశ్వేశ్వరుడికి ఆ రోజు ప్రతిఫలంగా నాకు వచ్చిన ఆ ధనాన్ని ఆ స్వామివారికే ఇచ్చానని, దానంతటికీ మీరు చెప్పిన మాటలే కారణమని చెప్తాడు. ఆ మాటలు విన్న విద్యాసాగరుడికి అతను చెప్పిన మాటలు నిజమైతే తన జీవితంలో కూడా ఏదైనా ఒక గొప్ప మంచి జరిగి ఉండాలి కదా, తనకెందుకు ఏమీ జరగలేదు అనే ఆలోచనతో ఆ సందేహం ఎలా అయినా తీర్చుకోవాలని తన గురువు దగ్గరకు వెళ్ళి చెప్తాడు. గురువు విద్యాసాగరుడు చెప్పిన ప్రతి మాటను విని చిరునవ్వు నవ్వుతూ, నాయనా, ఆ సర్వేశ్వరుడికి ఎవరికి ఎటువంటి ప్రతిఫలం ఎప్పుడు ఇవ్వాలో అన్నీ తెలుసు. కొంతమందికి ఆ ఫలితం వెంటనే అవసరమవుతుంది. అందువలన ఆ సర్వేశ్వరుడు వాళ్లకు ఆ ప్రతిఫలాన్ని వెంటనే ఇచ్చేస్తాడు. మరి కొంతమందికి వాళ్లకు అవసరమైనప్పుడే దాన్ని ఇస్తాడు. అప్పటి వరకు వాళ్ళ ప్రతిఫలం కూడా అలాగే ఉంటుంది. నీకు అర్థమయ్యేట్లు చెప్పాలి అంటే ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు, నీ చదువును పూర్తి చెయ్యి. నీకు ఎటువంటి ప్రతిఫలం అవసరమో ఆ సర్వేశ్వరుడికి తెలుసు. ఆ రాక్షసుడికి పుణ్య ఫలితాన్ని ఇచ్చి అతడిని స్వర్గానికి తీసుకువెళ్ళకపోతే అతను ఈ భూమి మీదే ఉండి ఇంకా ఎంతో మందిని చంపుతాడు. అలాగే మల్లుడి విషయం కూడా అంతే. మల్లుడు ఒక గజ దొంగ. అతను రాజు అవ్వడం వలన ఇప్పుడు ఆ గూడెం ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. అతని వలన ఇంతకు ముందు ఆ గూడెం ప్రజలు కానీ ఆ చుట్టుపక్కల అడవి పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులు కానీ ఎవ్వరూ ప్రశాంతంగా లేరు. కానీ అతను రాజు అయిన తర్వాత వాళ్ళ ఎవరినీ కూడా అతను హింసించటం లేదు. తన కన్న బిడ్డలులాగా ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి అంటే మల్లుడు రాజు అవ్వవలసిన అవసరం ఉంది. అందుకని ఆ సర్వేశ్వరుడు మల్లుడికి అందించవలసిన పుణ్య ఫలితాన్ని కూడా వెంటనే అందించాడు. అలాగే చెప్పులు కుట్టుకునేవాడు ఎప్పటి నుంచో దరిద్రాన్ని అనుభవిస్తూ బాధలు పడుతూ ఉన్నాడు. అతను రోజంతా కష్టపడిన ఒక జత చెప్పులు కూడా కుట్టలేని స్థితిలో ఎన్నో ఇబ్బందులలో ఉన్నాడు. అటువంటి వాడికి ఆ దేవుడి పైన నువ్వు ఎన్నో మంచి మాటలు చెప్పి నమ్మకాన్ని కలిగించావు. ఆ నమ్మకం నిజమవ్వకపోతే అతని జీవితంలో ఇంకా ఎవ్వరు ఏ మాటలు చెప్పినా నమ్మడు. అందుకనే ఆ సర్వేశ్వరుడు అతనికి కూడా అతను కోరుకున్న పుణ్య ఫలితాన్ని వెంటనే అనుగ్రహించాడని, నువ్వు నీ చదువును పూర్తి చెయ్యమని, నీకు ఎటువంటి ఫలితం అవసరమో ఆ సర్వేశ్వరుడు తప్పక అనుగ్రహిస్తాడని చెప్తాడు. గురువు చెప్పిన మాటల మీద నమ్మకం ఉంచి విద్యాసాగరుడు ఇంకొక ఐదు సంవత్సరాలు అక్కడే ఉండి తన చదువును పూర్తి చేస్తాడు. కొద్ది రోజులకు విద్యాసాగరుడి చదువు పూర్తయిపోతుంది. విద్యాసాగరుడు గురువు కంటే కూడా ఎంతో గొప్పవాడని, ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఉండే పండితులకు తెలుస్తుంది. వాళ్ళ నుంచి ఆ విషయం ఆ దేశపు మహారాజుకు తెలుస్తుంది. ఆ విషయం విన్న మహారాజు ఒకరోజు విద్యాధరుణ్ణి తన దగ్గరకు పిలిచి విద్యాధరుడి పాండిత్యాన్ని పరీక్షించిన మహారాజు అతడిని రాజగురువుగా ప్రకటిస్తాడు. అది వింటూనే విద్యాధరుడు ఆశ్చర్యపోతాడు. తన గురువు చెప్పిన ప్రతి మాట నిజమని, ఎవరికి ఎప్పుడు వాళ్ళ ఫలితం లభిస్తుందో తెలియదని, కొంతమందికి వాళ్ళ పుణ్య ఫలితం వెంటనే లభించినప్పటికీ మరికొంతమందికి ఆలస్యంగా లభిస్తుందని, అయితే ఎవరికి ఎప్పుడు అవసరమో అవసరానికి తగినట్లుగా వాళ్ళు కోరుకున్న ప్రతిఫలాన్ని ఆ సర్వేశ్వరుడే అనుగ్రహిస్తాడని గురువు తనతో చెప్పిన ప్రతి మాటలలోని సత్యము నిజము విద్యాధరుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న పుణ్యఫలితం ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైనా, తల్లి నీకు సంతానమైన, నువ్వు కోరుకున్నది ఏదైనా నేను దానిని నీకు తప్పక అనుగ్రహిస్తాను. ఇప్పటి వరకు నువ్వు అనుకున్నది ఏది నీ జీవితంలో జరగలేదనే బాధని విడిచిపెట్టు. తల్లి, నాపై నమ్మకంతో ఉండు. నువ్వు కోరిన దానిని నేనే నీకు అనుగ్రహించేలా నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు బాబా గారు మనతో చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. మనం కోరుకున్నది ఏదైనా మనం పొందేలా మన సాయి సమర్థులు ఒక మంచి ఫలితాన్ని మనకు అనుగ్రహిస్తానని ఈరోజు సాయి సమర్థులు తన చల్లని ఆశీస్సులను మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబా గారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ దివ్య వాక్కులను విన్నారు కదా. బాబా గారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.